Hi, hello friends, welcome back to our channel Anvika daily. ఈరోజు మనము గద్వాల జిల్లా ఉన్నటువంటి, ఇది ఏ ఊరు? తెలంగాణ గద్వాల జిల్లా ముసల్దొడ్డి అనే గ్రామానికి వచ్చినామన్నమాట. ఇవి రైతన్న గారి ఎద్దులు. ఇవి మంచి సైజులో ఉన్నటువంటి ఎద్దులు, ఒంగోలు జాతికి సంబంధించిన గిత్తలే. చూద్దాము ఇవి ఆయనతో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి, ఏం కథ అనేది. మన మధ్యలో తెలంగాణ రాష్ట్రము గద్వాల జిల్లా, ఇది ఏ ఊరు?
పాగుంట గ్రామం.
పాగుంట. పాగుంట అనే విలేజ్కి అయితే వచ్చినామన్నమాట. మన మధ్యలో సోదరులు రైతు గారు ఉన్నారు, ఒంగోలు జాతికి పశు పోషకులు అయినటువంటి. అన్న, మీ పేరేనా?
ప్రశాంత్.
ప్రశాంత్, రైట్.
ప్రశాంత్.
మీరు రైతులేనా?
రైతులు.
ఏమైనా చదువుకున్నారా వీటి పట్ల?
చదువుకున్నాం, బీకామ్ చేస్తున్నాం, అంటే వ్యవసాయం.
వ్యవసాయం చేస్తున్నారు, రైట్. ఇవి ఎన్ని సంవత్సరాలు మీతో ఉండబట్టివి?
2 సంవత్సరాలు అయ్యాను.
2 సంవత్సరాలు. మీతో స్టార్టింగ్ తెచ్చినప్పటి నుంచి ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి?
2 బండ్లతో.
2 పండ్లు. ఇప్పుడు 6 పళ్ళతో ఉన్నాయి.
6.
ఓకే, మీరు వ్యవసాయానికి సాగు చేస్తారా లేదంటే ఏదైనా పోటీకి కానీ బండ్ల పోటీకి కానీ అట్లాంటివి?
ఒక్కసారి పోయినాం పోటీకి అంతే.
ఒకసారి ఎక్కడ పోయినారు?
ఈడ గాజులపాటు దగ్గర, కర్ణాటక.
అక్కడ ఏమన్నా ప్లేస్ వచ్చిందా?
లే, ఊకమం ప్రాక్టీస్ లేదు, డైరెక్ట్ పోయి కట్టినాము. టన్నర బండ 8 రౌండ్లు ఎగ్గినాయి, 8 రౌండ్లు అర్థం.
అర్థము అంటే ఫస్ట్ సెకండ్ ఏం రాలేదా?
ఏం రాలేదు.
ఓకే.
స్టార్టింగ్ పోయినాము, ఈ నుంచి కట్టుకుపోయినాము, డైరెక్ట్ కట్టినాము. ఇంకా ఒక ఆరు పిచ్చులే, ఇంకా దమ్మారలేవు, ఏం లేదు, ఇంకా డైరెక్ట్ పోయి కట్టినాము.
అవునులే, ప్రాక్టీస్ అయితే లేదనమాట.
ఇంకా లేదు.
ఒకవేళ మీరు ఏమైనా ప్రాక్టీస్ చేస్తే రాయచూరుకి కానీ అట్లా ఏమైనా గద్వాలకు కానీ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయి. ప్రాక్టీస్ చేస్తారనమాట.
చేస్తలేమంటే ఊక వ్యవసాయంకి
ఒకటి ప్రాక్టీస్ చేస్తే మాత్రము తీసుకొని వస్తారు.
చేసుకున్నాం.
వ్యవసాయానికి అయితే ఏమేమి చేస్తారు? గుంటకు కానీ మడకు కానీ?
గుంటిక, నాగేల, ఇది చీడ్ చేనుల, పత్తి చేనుల గుంటికలు, నాటు చేనులే, పలుగోరు అన్నీ చేస్తాం. బండి నంబర్ 1.
పనికి మాత్రం నంబర్ 1. ఏమన్నా తన్నేవి పడిచేవి ఏం లేదనమాట.
లేదు, పట్టుకోండి. లేదు, పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి, ఏమన్నా
ఓకే ఓకే. ఇది మన రైతన్న గారు చెప్పినటువంటి విశేషతలు ఇవి.
పట్టుకోండి, దగ్గర పట్టుకోండి, ఏమన్నా.
ఒంగోలు జాతికి సంబంధించిన పశు పోషకులు అయితే ఉన్నారు. ఇదైతే మనకు ఒంగోలు జాతికి సంబంధించిన ధీర చూసినారన్నటువంటి యూట్యూబ్లో ఆ ధీరలాగే ఉన్నటువంటిది. దీని సైజు కానీ కాళ్ళు కానీ పేరు పెట్టే ఆవశ్యకతనే లేదనమాట. ఓకే, పట్టుకోనా? ఇది ఆయన ఎద్దులకు చేసుకున్నటువంటి షెడ్ అన్నమాట. ఈ కాలంలో దోమలు ఎక్కువగా ఉండటం వల్ల సేఫ్టీగా పంచదార కట్టినారనమాట. ఇవి ఇలా ఉన్నాయి. ఇప్పుడు ఆరారు పళ్ళతో ఉన్నటువంటి అదైతే మనకు పందానికి సరిపడే ఎద్దు అనమాట.
లైక్.